అందరికీ శరణార్థులల్లా నేను మళ్ళీ వచ్చేసిన మీ కిట్టయ్యను. mattilo manikyalu అనే కార్యక్రమంతో చాలా మంది సింగర్లని మీ ముందర తొలకొస్తున్నా కదా, గట్లే ఇయ్యాల కూడా ఒక సింగర్ని పట్టుకొచ్చిన. ఎవరో అనుకున్నారా? ఆంజనేయులు అని మా మనోడు.
నమస్తే
నమస్తే పెట్టు అందరికి. ఇగో ఈ పిల్లగాడు అని కాదు కానీ చిన్న పోరలు లెక్క కనిపిస్తాడు కానీ పెద్ద.
అందరికి నమస్తే.
సో ఈ పిల్లగాడు ఏంటంటే ఇప్పుడు పాటలు పాడతా, ఓ తాత నువ్వు అందరినీ ఇంటర్వ్యూ చేస్తున్నావు నన్ను ఎప్పుడు చేస్తావే అని ఓ మొన్నటి నుంచి ఇక ఎంబడ పడ్డాడు. నా గోసం తుసిపోయి దాకురికి వచ్చిండు ఆయన, నా గోసం తుసిపోయి దాకురికి వచ్చిండు ఆయన. ఇక ఏం చేద్దాం ఇక, అందుకే ఇలా పెట్టినా. సో మీ అందరికీ ఏం చేస్తాడంటే ఇప్పుడు ఒక మంచి ఊపులకు తీసుకుపోతాడు. ముందుగా మనం ఊపు పాట పాడదామా దేవుని పాట పాడుకుందామా?
దేవుని పాటతో స్టార్ట్ అయితే ఎందుకంటే ఏమైనా
చూసినా పద్ధతి గల్లోడే మా పొలగాడు, దేవుని పాట పాడతాడట. పాడవోయ్.
నారాముడు లేని ముత్యాల హారం నాకెందుకయ్యా ఓ రాజులారా, నారామనామం వినబడని హారం నాకు వద్దయ్యా ఓ పెద్దలారా, నారాముడు లేని ముత్యాల హారం నాకు వద్దయ్యా ఓ పెద్దలారా, నారామనామం వినబడని హారం నాకు వద్దయ్యా ఓ రాజులారా. ఎంత గొప్పోడమ్మా నారామచంద్రుడు, భక్తులంటే తనకు పంచ ప్రాణాలమ్మ, శబరమ్మ ఎంగిలి చేసిచ్చిన పళ్ళు ఎట్లా తిన్నాడో అది చూడలేదా. రాతికి నా తండ్రి పాదమేదాకంగా నాతిలాగా మారే చూసిన లీలలు, కోతినైనా నన్ను జ్ఞానిని చేసింది నారామనామ గానమే కాదా. నారాముడు లేని ముత్యాలహారం నాకెందుకయ్యా ఓ రాజులారా, నారామనామం వినబడని హారం నాకు వద్దయ్యా ఓ పెద్దలారా. అవును తాత,
ఇంకో పాట పాడు, ఇంకోటి మంచిది. ఈ నడుమ పోరగాళ్ళు లవ్ ఫెయిల్యూరు లవ్ ఫెయిల్యూరు, ఇక నా పిల్ల పోయింది ఓ ఓ అని ఏడుస్తున్నారు.
మంచిది తాత.
పిల్ల అది కాకపోతే ఇంకో దాన్ని చూసుకోవాలి.
అవును అవును తాతయ్య,
ఏ పోరగాళ్ళు ఇదేం రోగం మీకు? ఇప్పుడు మా వాడు మంచి లవ్ ఫెయిల్యూర్ సాంగ్ పాడతాడు మీకు, ఈనుర్రి.
అందరి లవ్ ఫీల్ సాంగ్ పాడదాం తాత, మంచి లవ్ ఫీల్ సాంగ్ పాడదాం. సావే వస్తలేదే నేను చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే నువ్వు వచ్చిపోతే చూసిపోతానుకుంటే నువ్వే వస్తలేవే, నా సక్కనైన దానికోసం ఆ సుక్కలల్లో చేరిపోతా, ఏ ఒక్కరైనా రాని లోకం ఆ దిక్కులలో వెళ్ళిపోతా, నేను చచ్చిపోతే నీకు సంతోషమైతే చెప్పే ఓసారి, నువ్వు రాకపోతే ఉండనులే నువ్వు లేకుంటే ఎట్లుంటనే, నువ్వు బాధపడితే చూడనులే నిన్ను బాధలెట్లా పెడతానే, నువ్వు లేకపోతే ఉండనులే నువ్వు లేకుంటే ఎట్లుంటానే, నువ్వు బాధపడితే చూడనులే నిన్ను బాధలెట్లా పెడతానే.
గడపే దాటలేకపోతున్నా, నా ముఖము చూపలేక నేనున్నా, కలిపేవారే లేక చూస్తున్నా, నా కథను దాయలేక చెబుతున్నా, నీ నవ్వులే కోరి నేనే నవ్వుల పాలైపోతి, నీ ప్రేమనే కోరి నేనే ఇంతలా మోసపోతి, చీకటి ఎల్లకే వస్తున్నానే దొంగల నా ఇంటికి, తెల్లారే ఎల్లకే పోతున్నానే కనిపించకే కంటికి, నువ్వు లేకపోతే ఉండనులే, నువ్వు లేకుంటే ఎట్లుంటానే, నువ్వు బాధపడితే చూడనులే, నిన్ను బాధలెట్లా పెడతానే.
నా వెనకటి రోజులు యాడ్ చేసినావు బిడ్డ. వెనకట నేను కూడా ఓ పిల్లని ఇక ఎంబడబడి తిరిగేవాడిని, పొలాల పూంట, వాగుల పూంట, వంకల పూంట. ఇక ఆ పిల్ల అప్పుడు నేను ఏం చదువుకోలే, ఆ పిల్ల ఒక్కటి చదివింది. ఇక నేను చదువుకున్నా చేసుకుంటా అని ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకుంది. ఇక అప్పుడు నేను కూడా ఇట్లా వాడదాం అనుకున్నా కానీ నాకు పాటలు వచ్చి పాడగావే నేను రాయకపోతే. ఇక ఇప్పుడు నీవు పాట అంటే నాకు యాదికి వచ్చి మళ్ళీ కళ్ళకి వెళ్ళి నీళ్ళు తిరిగినట్టు అయింది. కానీ ఇక ఇక ఏ మీ నానమ్మ ఇది ఇంకా ఇంకో దాన్ని చేసుకుంటా మీ నానమ్మకు.
ఏం బాధపడుతుంది మళ్ళీ నానమ్మ చూస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఏమి చూస్తున్నావా? మీ మన్మడు ఏమంటాడో, ఇంకో నానమ్మని తెస్తాడట.
మళ్ళీ ఇంటికి వచ్చినాక ఫుడ్ పెట్టద్దు అనవసరం ఎందుకు మళ్ళీ.
పెట్టకపోని మీ ఇంటికి వస్తా.
రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట. రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట. సెలల్లో సెల్లి పాట సెమనే తెలువాదంట, సెలల్లో సెల్లి పాట సెమనే తెలువాదంట. పల్లె పొలి మేరలన్నీ ఆ పాట వింటయంట, పల్లె పొలి మేరలన్నీ ఆ పాట వింటయంట. ఆ సెల్లి రాగమంత సెమటై కారంగా, ఓ ఆ సెల్లి రాగమంత సెమటై కారంగా, మా పల్లె పాటలన్నీ పల్లవులై మొలువంగా. రాగం రాగం పుట్టింది రామ చిలక నోటి వెంట, పాట పుట్టింది మా పల్లె తల్లి ఇంట.
ఏం పని చేస్తున్నావు?
నేను టాటా మోటార్స్లో టెక్నీషియన్గా జాబ్ చేస్తాను.
టెక్నీషియనా? టెక్నీషియన్ అంటే నట్లు బోల్ట్లు ఇప్పుడేనా?
అట్లనే కాదు, ఇప్పుడు కొత్తగా వెహికల్స్ వచ్చినాయి కదా, ఇవన్నీ టెక్నాలజీ వెహికల్స్ సంబంధించిన బండ్లు, లారీలు, బస్సులు, ఇవన్నిటికీ ఇప్పుడు అంతే టెక్నాలజీ కంప్యూటర్ మీదనే మొత్తం.
వెహికల్స్ అంటే ఏంటిది?
ఆ బండ్లకు కంప్యూటర్ పెట్టే పని నేను చేస్తాను అన్నట్టు.
ఓ ఇక ఇవన్నీ నాకు అర్థం కాదు. కానీ మా మన్మడు ఏం చేస్తాడంటే కంప్యూటర్ కొడతాడు. కంప్యూటర్ తెలుసుగా, ఇట్లా కొడతాడు.
అట్లా అట్లా అది తాత.
ఇంకా లగ్గం ఎప్పుడు చేసుకుంటావా?
లగ్గం చేసుకోవాలి తాత. మీ పిల్లని చూస్తే లగ్గం చేసుకోండి ఇక.
ఏ ఉన్నది గా పిల్ల తల్లిని చేసుకుంటావా?
పిల్లతో ఎందుకు తాత?
వచ్చావా? రెడీగానే ఉంది. మంచి పిల్లని చూడరు ఇక మా మన్మనికి పిల్ల కావాలి, పిల్ల మంచిగా ఉండాలి, కట్నం తక్కువైనా చేసుకుంటాం, కట్నం ఎక్కువ ఆశ లేదు మాకు. తాత కట్నం ఏమైనా పెడితే తీసుకుంటాం.
తాత కట్నం పెట్టి పెట్టడు తాత, అట్లేం లేదు.
పెట్టాలి మరి.
నేను కట్నం తక్కువ కానీ మీ కట్నం బరాబర్ పెడతా, ఇంకేం
రెండు దోతులు, ఓ చెల్ల, ఓ తలపాగా ఇస్తే చాలు, గంతే అంతే.
అంతేనా? ఓ సరే తాత.
ఇంకా ఏం చదువుకున్నావా నువ్వు మన్మడా?
నేను ఐటీఐ చేసా, మామూలు ఇంటర్ అయిపోయినాక ఐటీఐ చేసా. ఐటీఐ నుంచి ఇట్లా వెళ్ళా, ఈ ఫీల్డ్లోకి వచ్చేసా.
IT చేసినావు. ఆహా. ఇంకా మరి ఈ పాటలలోకి రావాలని ఎట్లా అనిపించే నీకు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి స్కూల్ టైంలో సాంగ్స్ పాడినా. చిన్నప్పుడు మా రాజేష్ సార్ ఉండే స్కూల్లో, మా ప్రైమరీ స్కూల్లో రాజేష్ సార్ అని నేను ఒక సాంగ్ పాడినా జెండా వందనానికి. అప్పుడు నన్ను పుషప్ చేశాడు సార్, నువ్వు చాలా, నీకు వాయిస్ మంచిగా ఉంది, నువ్వు చాలా నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని పుషప్ చేసాడు సారు. సారు ఇట్లా చేసి అట్లా సపోర్ట్ చేయబట్టి సాంగ్స్ పాడా. తర్వాత ఏమైందంటే 7thకి వచ్చేసరికి నేను స్కూల్లో ఒక ప్రోగ్రామ్ పెట్టారు, ప్రపంచ తెలుగు మహాసభలని నా గవర్నమెంట్ తరపు నుంచి ఒక ప్రోగ్రామ్ పెట్టారు.
పెద్ద పెద్ద సభలు అవి.
పెద్ద పెద్ద చాలా పెద్ద సభలు. అక్కడ నేను మామూలుగా విలేజ్ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయినా మంచిగా. ఓకే, అప్పుడు ఏమైందంటే జిల్లా స్థాయిలో పాడేటప్పుడు తిరుపతిలో పాడాలి అది. అప్పుడు ఏమైందంటే కొన్ని కారణాల వల్ల బస్సు మిస్ అయింది, అటు వెళ్ళే బస్సు మిస్ అయిపోయింది కదా. అప్పుడు అవకాశం మిస్ అయిపోయింది. ఇక నేను కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఇక అప్పటి నుంచి పాటలు కొంచెం దూరమే ఉన్నా అట్లా.
మళ్ళా ప్రయత్నించబోయినావు.
మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మామూలుగా అన్న ప్రసాదం పెట్టేటప్పుడు పాడి ఒక సాంగ్ పాడా. అది మా ఫ్రెండ్స్ నాకు తెలియకుండా వీడియో తీసి ఇది ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. దానివల్ల కొంచెం మంచి రెస్పాండ్ వచ్చింది. మళ్ళీ నాకు ఇట్లా ఊపు వచ్చింది అన్నట్టు, మళ్ళీ ట్రై చేద్దామని మళ్ళీ ఇట్లా ఈ రకంగా వచ్చిన అన్నట్టు.
అంటే మీ సోపతోళ్ళ వల్ల మళ్ళీ నీకు మళ్ళా మంచి సోపతోళ్ళే ఉన్నారు, లంగ సోపతి అయితే పట్టకు జర,
సోబతుల వల్ల లంక సోబతుల మా ఫ్రెండ్స్ అంతా చాలా మంచివాళ్ళు, మంచివాళ్ళు, మంచివాళ్ళు.
మంచోళ్ళే కదా. మరి తాగుడు తిరుగుడు ఏ ఉండొద్దు బిడ్డ, ఏ చెయ్యాలి కానీ ఎప్పుడో ఉన్నప్పుడే ఇక ఆ ఊకే ఉండొద్దు, అదే పట్టుకొని ఉండొద్దు ఇక.
లేదు తాగుడుతున్న అలవాట్లు ఎవరు లేవు. అయితే అదే అదే.
ఇంకొక మంచి పాట అందుకో ఆడియన్స్ కోసం.
తల మీద సుట్ట బట్ట ఆ పైన పళ్ళ తట్ట, పండ్లు పండ్లమ్మోయంటూ పల్లెల్లా తిరుగుకుంటూ బాజర్లా కూసుండమ్మి బతుకెల్లా తీసుకున్నా, తినిగొల్ల ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కండ్లల్లాగా నారాదేమే, తినిగొల్ల ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కండ్లల్లాగా నారాదేమే. కమ్మ కత్తి తీసి కొమ్మాలెన్నో దూసి, కమ్మ కత్తి తీసి కొమ్మాలెన్నో గోసి, జిట్టిక పళ్ళు తెంపి బుట్టల్లా పోసుకొని, కట్ట మనక తిరగమ్మి పుట్ట తీసుకున్నా, తినిగొల్ల ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కండ్లల్లాగా నారాదేమే.
తినిగొల్ల ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కండ్లల్లాగా నారాదేమే.
పల్లెటూరు గురించి యాద్ చేసినావు, మంచిగా అనిపించింది. ఈ పంట పొలాలు, పల్లెటూరు అంటేనే ఆ వాతావరణం వేరు. ఇక ఈ మధ్య నేను సిటీలు ఉండుట్లా నాకు ఏం ఏర్పడతలేదు, కానీ పల్లెటూరు ఆ వాతావరణం ఎంత ఎంత ఇదవుతుందో నాకు అర్థమవుతుంది.
అన్నీ కనుమరుగైపోతున్నాయి కదా, అన్నీ కనుమరుగైపోతున్నాయి.
ఎంత దూరమైన పల్లెటూరుకు దూరం అయిపోయినా నేను, కనుమరుగైపోతున్నా. ఇప్పుడు గీ బాటపొంట వస్తుంటే నాకు ఈ ఊరు అర్థం కాలే మొదలు. ఏ ఊరికి వచ్చినా ఏం కథ, అప్పుడు వచ్చినప్పుడు అన్ని చెలకలేనాయే, చెట్లేనాయే, చేమలైనా, గా చెట్టు కాడ ఉండే ఇల్లు, గీ చెట్టు కాడ ఉండే ఇల్లు అనుకున్నా.
సరే.
ఇప్పుడు ఏమైంది, గా ట్యాంక్ కాడ, గీ వైన్ షాప్ కాడ ఉంది ఇల్లు, గా బడి కాడ ఉంది, గట్ల చెప్పుకుంటారు. అసలు మొత్తం బంగ్లాలు, 7 అంతరాల బంగ్లాలు, 5 అంతరాల బంగ్లాలు అయిపోయింది. ఇక రోజులు మారుతున్నాయి, ఇక పల్లెటూర్లు కూడా పట్టణాలు అవుతున్నాయి.
అట్లా అయిపోయింది తాత అన్నీ పట్టణాలు అయిపోతున్నాయి. కన్నతల్లి దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది ఈ పల్లెటూరు అనేది.
ఇప్పుడు ఒక మంచి పాట అందుకో, మన జనాలు ఎట్లా అంటే ఉయ్యాలు ఊగినట్టు ఉండాలి పాట.
సరే సరే తాత.
అందుకో.
నీలి నీలి మేఘాల పల్లకి, నీలి నీలి మేఘాల పల్లకి, నేను తెచ్చిన నిన్ను పడానికి, నీలి నీలి మేఘాల పల్లకి, మల్లె మందారాల పువ్వులల్లా నిన్ను ఊపుతానే ఉయ్యాలలల్లా, జాజి జాపత్రిల పూలు తెచ్చి నేను కడతానే నీ శీల పెట్టి, నీలి నీలి మేఘాల పల్లకి, నేను తెచ్చిన నిన్ను పడానికి, నీలి నీలి మేఘాల పల్లకి.
ఇంకా నువ్వేమన్నా కవితలు అట్లాంటివి ఏమన్నా రాస్తావా, లేకపోతే గిదే పాడుడా?
లేదే పాడు తాత, కవితలు ఏం రాయలే, అలా ఏం లేదు తాత.
కవితలు అట్లాంటి రాసేది ఏమి లేదు. నేర్వపోయినా అదొకటి ఉండేది.
అంటే ఇక ఫీల్డ్ నుంచి పక్క వచ్చిన వేరే ఫీల్డ్ ఎందుకు తెచ్చుకున్నా అని గ్యాప్ వచ్చింది కదా తాత, అందుకే ఇక
తెలుగు అనగానే పెద్దమ్మ పాట పాడకపోతే మంచిగా అనిపించేది ఇక నాకు.
పెద్ద పాట.
ఓ పెద్దమ్మ పాట మంచి ఈ నడుమ యూట్యూబ్లో చూసిన నేను ఓ పాట, పెద్దమ్మ పాట విన్నా యాదికొచ్చి పాడైతుంది. నీకేమైనా ఎరకనా?
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మొక్కిరే జేజమ్మ, మైమలు గల్లా రుద్రమ్మ మమ్ము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మొక్కిరే జేజమ్మ, మైమలు గల్లా రుద్రమ్మ మమ్ము సల్లగా చూసే ఎల్లమ్మ. చండీ మాతవే నిండు రూపివే గండి మైసివే దండి పోసివే బల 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 హా. రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మొక్కిరే జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
ఇప్పుడు భారతదేశానికి ఎన్నుముకలంటే ఎవరు? ఒకటి రైతు, ఇంకొకటి మన ఆర్మీ సోల్జర్లు వాళ్ళు ఉంటారు కదా, సైనికులు గాళ్ళు.
సైనికులు, సైనికులు. అవును
సో ఇక గాళ్ళంతా మన కోసం ఇంత కష్టపడుతున్నారు, గాళ్ళ గురించి ఒక పాట పాడకపోతే మంచిగా ఉండదు కదా. మళ్ళీ ఈ మధ్య పాకిస్తాన్ వల్ల యుద్ధం అవుతుంది మనతో.
అవునవును తాత,
ఆ యుద్ధంలో ఎంతమంది చచ్చిపోయారు పాపం, వాళ్ళ ఇంట్లో కుటుంబాలు ఎట్లున్నాయి ఏం కథ, వాళ్ళ గురించి ఒక చిన్న పాట అందుకుంటావా?
తప్పకుండా తప్పకుండా సైనికులు మా ఖచ్చితంగా పాడుకుందాం
అది మన అంతే, ఇక మనం వాళ్ళకి ఇచ్చే ఒక నివాళి లెక్క అనుకుని ఒక పాట పాడు.
మన లెక్క. ఓకే.
దేశ రక్షణే జేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బతుకంతా మాకై దారబోసావా.
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బతుకంతా మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న నిలిచి కష్టాలను నువ్వు మోసేవా, కన్నీళ్ళు దుఃఖాన్ని దారబోసావా. మరవలేమయా మంచు కొండల్లో నువ్వడ్డ తిప్పలను, చూడలేమయా ఎన్నడూ నీకంట జారిన కన్నీళ్లను. సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక, సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక.
మరి ఇంకో జానపదం అందుకుంటావా మా కోసం?
జానపదం అనుకున్నప్పుడు బావికాడ ఉన్నప్పుడు సెలయిళ్ళు పోతుంటే చేపలు పట్టుడు అవన్నీ ఒక పాట బావికాడ ఉన్నప్పుడు పాట గుర్తొచ్చింది. అంటే ఉన్న పాటనే పాడు, ఉన్న పాటనే పాడుతున్నట్టు.
పాడు పాడు.
ఏలో ఏలో ఎన్ని ఎలో నేల తల్లి గుండె మీన పూలు పూసెరో, ఏలో ఏలో ఎన్ని ఎలో నేల తల్లి గుండె మీన పూలు పూసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చరో, చెట్టు కొమ్మల్ల జుంటి తేనె గూడు పెట్టెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చరో, చెట్టు కొమ్మల్ల జుంటి తేనె గూడు పెట్టెరో. జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు తాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు తాగుదామా. అడవి తల్లి ఒంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చేటలాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్ని ఎలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చరో, చెట్టు కొమ్మల్లో జుట్టు తేనె గూడు పెట్టెరో. పారేటి వాగులోకి గాలాలు తీసుకెళ్ళి, గాలాలు తీసుకెళ్ళి నీటిలో చేపలకు ఎర్ర పిల్ల ఎరుని చేసి, ఎర్ర పిల్ల ఎరుని చేసి, తెల్ల పిల్ల పడ్డదంటే అదని పట్టి సంచిలేసి, అదని పట్టి సంచిలేసి, ఆలి మడుగులో నా ఆఖరి గాలమేస్తే, ఆఖరి గాలమేస్తే, పరక పిల్ల పడ్డ చాలు పులుసు పెట్టుకొని కడుపు నిండా తిన్నామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్ని ఎలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరో.
ఇంకొక మంచి పాట అందుకో ఆడియన్స్ కోసం.
మంచి సాంగ్ అంటే సినిమాకి
సినిమా పాటలైనా పాడొచ్చు. మా వాళ్ళు అన్ని కళాకారులు కావాలి మా వాళ్ళకు.
సినిమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజిజూల మీద జాలి చూపుమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, నీ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోదారే ఆపుమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఓ మనసు చూడవమ్మా కొలువుందో లేదో నీ బొమ్మ, మనవి ఆలకించి మన్నిస్తే చాలే చిలకమ్మ, ప్రాణమున్న పాలరాతి శిల్పమా, ప్రేమ నీడ కోరుకోని పంతమా. అంతే అంతే తాత.
మత్తు వాడినావు, జబర్దస్త్ వాడినావు, ఏ పిల్లను ఊహించుకొని వాడినావు?
పెళ్ళి ఏం లేదు తాత, అంటే పాట మంచిదని మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట.
ఆయన గొప్ప వ్యక్తి. ఇంతకుముందు కూడా మన ఛానల్ ఇంటర్వ్యూలో ఒక ఆయనని చేసినాము. ఆయన మస్తు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మంచిగా వాడిండు పాటలు. ఇక గట్లే నువ్వు కూడా పెద్దోని కావాలని కోరుకుంటున్నా. చక్కగా వాడినావు బిడ్డ, నువ్వు ఇట్లే కెరియర్లో ముందు పోవాలి, నీ భవిష్యత్తులో మంచి మంచి పాటలు పాడాలి, సినిమాలకు పాడాలి, ఇంకా ఫోక్స్ పాటలు అవన్నీ పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తాత
అందరు జనాలకు చెప్పు ఇట్లా.
తాత ప్రేక్షకుల దీవెనలు ఉంటే మనం తప్పకుండా నేను అనుకున్న జన్మ చేరుతా అని అనుకుంటున్నాను. అందరికి మరొకసారి నమస్కారం.
ప్రేక్షకులందరూ మన ఆంజనేయులని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శనార్థి.